లవ్ గురించి కొన్ని సైకాలజీ ఫ్యాక్ట్స్. నెంబర్ 1, ప్రేమలో పడడం అనేది ఒక డ్రగ్ లాంటిది. మీ మెదడులో డోపమైన్ వరదలా వచ్చేస్తుంది, అందుకే అంత కిక్కుంటుంది. నెంబర్ 2, ఎవరైనా ఒకరితో ప్రేమలో పడడానికి కేవలం 4 నిమిషాలు మాత్రమే పడుతుంది. లవ్ ఎట్ ఫస్ట్ సైట్ కి ఎక్కువ టైం పట్టదు. నెంబర్ 3, గుండె పగిలితే, అదే లవ్ బ్రేకప్ అయినప్పుడు కొన్నిసార్లు హార్ట్ అటాక్ వచ్చినంత పెయిన్ ఉంటుంది. నెంబర్ 4, ప్రేమికులు తమకు తెలియకుండానే సబ్ కాన్షియస్ గా ఒకరి అలవాట్లను, మాట్లాడే తీరును కాపీ చేసుకుంటారు. మనమే కాదు, మన పార్ట్నర్ కూడా మారుతారు. నెంబర్ 5, మీరు ప్రేమించే వ్యక్తి చేతులు పట్టుకుంటే నొప్పి తగ్గుతుంది. అది పెయిన్ కిల్లర్లా పనిచేస్తుంది. నెంబర్ 5, ప్రేమ నుంచి వచ్చే ఎమోషనల్ పెయిన్ శారీరక గాయాల కంటే ఎక్కువ కాలం ఉంటుంది. మనసు గాయాలు తొందరగా మానవు. నెంబర్ 7, ఒకరిని మిస్ అయినప్పుడు మెదడులో కలిగే భావన శారీరక నొప్పిలాగానే యాక్టివేట్ అవుతుంది. మిస్ అవ్వటం కూడా ఒక రకమైన బాధే. నెంబర్ 8, కలిసి నవ్వుకునే జంటలు ఎక్కువ కాలం కలిసి ఉంటారు. నవ్వు బంధాన్ని బలపరుస్తుంది. నెంబర్ 9, మీ పార్ట్నర్ గురించి ఆలోచించినప్పుడు ప్రేమ మీ జ్ఞాపక శక్తిని మరియు దృష్టిని మెరుగుపరుస్తుంది. నెంబర్ 10, ప్రేమ చాలా ఉత్తేజకరంగా, థ్రిల్లింగ్గా అనిపిస్తుంది. ఎందుకంటే మీ మెదడు దానిని ఒక ప్రమాదం లాగా చూస్తుంది. కొత్తగా, డేరింగ్గా అనిపిస్తుంది. అందుకే శుద్ధపూస కూడా లవ్లో పడ్డాక చాలా డేర్గా కనిపిస్తాడు.